పరిశుద్ధుడా, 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 దేవానికే స్తోత్రము తండ్రి. మహోన్నతుడా, నీకే వందనాలు. సర్వాధికారి, గొప్ప రక్షకుడా, కను పాప వలె కాపాడువాడ, కంటికి రెప్పవలె నడిపించే తండ్రి, మీ నామమునకే లెక్కలేని వందనాలు ప్రభా. స్తుతులయ్యా తండ్రి, స్తోత్రములు నాయనా. ఆశ్చర్యకరమైన దేవుడవయ్యా తండ్రి, ఆలోచనకర్తవు ప్రభా, బలవంతుడగు దేవుడు తండ్రి, నిత్యుడగు తండ్రివి, పగలు మేఘస్తంభంగా రాత్రి అగ్నిస్తంభంగా ఉండే ప్రభువయ్యా, నీకే వందనాలు నాయనా. ఇదిగో నా ప్రభా, నా తండ్రి, ఈ డిసెంబర్ నెల నాయన ఆఖరి నెల ప్రభా, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము తండ్రి మేము ముగించుకొని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలోకి వెళ్ళడానికి నా ప్రభా మాకు మిగిలి ఉన్నది ప్రభా ఈ ఒక్క రోజే తండ్రి నాయన. ఈ ముప్పై ఒకటవ తారీఖున ప్రభా ప్రతి ఒక్కరిని మీరు కాపాడుతూ, ప్రతి ఒక్కరిని కూడా మీరు మీరు రెక్కల కింద భద్రపరుస్తూ, అపవాదికి కానీ సాతానికి కానీ సాతాను యొక్క అనుచరులకు కానీ నా ప్రభా ఇదిగో తండ్రి ఏ ఒక్క బిడ్డ లోబడకుండా, ఏ ఒక్క బిడ్డ చిక్కకుండా ప్రభా అపవాది కోరల నుంచి, సాతాను శక్తుల నుంచి, దురాత్మ బంధకాల నుంచి విడిపించి ఈ దినమంతా కూడా నాయన సజీవంగా ఉంచి, సజీవంగా దాచి నీ కొరకు మరలా ప్రయాసపడుటకు నైనా సహాయం చేయమని దేవా ఇదిగో తండ్రి పండుకునే సమయం వరకు తోడుగా ఉండమని త్వరలో రానైనా ఏసునామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. మీ అందరికి వందనాలండి. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి.